అందరికీ నమస్తే. పాతకాలం నాటి టమాట చారుని ఎలా చేసుకోవాలో చూద్దాం. కేజీ టమాటాని బొడ్డెలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా చింతపండు వేసి టమాటాలు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి మెత్తగా పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. ఉడికిన టమాటాలని గుజ్జుగా చారు తీసుకొని వడబెట్టుకుందాం. 50 గ్రాముల కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా 10 మిరపకాయలు వేయించుకొని కొబ్బరిని పొడి పట్టుకొని ఎండుమిర్చిని కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకుని ఈ విధంగా కొద్దిగా బరకగా పట్టండి. ఉల్లిగడ్డను కూడా ఎర్రగా కాల్చుకొని 1 టీ స్పూన్ జీలకర్రని ఎర్రగా వేయించుకొని మిక్సీ పట్టుకున్న మిర్చి పొడిని, జీలకర్ర పొడిని టమాటా చారులో కలిపి తగినంత ఉప్పు వేసి గిన్నెలోకి 50 గ్రాముల ఆయిలు, 6 ఎల్లిపాయలు, 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ముందుగా కాల్చుకున్న ఉల్లిగడ్డని కట్ చేసుకొని గిన్నెలోకి వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇప్పుడు టమాటా చారునంతా గిన్నెలోకి పోసి మనం రుబ్బి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసి కలిపి మూత పెట్టి చారుని మసలబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఈ చారుతో ప్లేట్ నిండా అన్నం తినేస్తారు. ప్లేట్ను కూడా నాకు వేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.